హాయ్ బ్రో, ఇక్కడనే ఫిలిం నగర్ నుంచి.
ఎక్కడి నుంచి వచ్చిన బ్రో? ఫిలింనగర్ నుంచి బ్రో. నా సామిరంగ ట్రైలర్ చూసినా బ్రో?
చూసాం బ్రో, మంచిగా ఉంది.
అంటే ఎలా అనిపిస్తుంది బ్రో ట్రైలర్?
మొత్తం గూస్ బంప్స్ వస్తున్నాయి బ్రో. మంచిగా ఉంది.
అంటే ఇప్పుడు nagarjuna కానీ అంటే ఆ లుక్లో చూసారు బ్రో, ఆ లుక్ చూడు బ్రో, ఆ లుక్
సూపర్ బ్రో. అవుట్ఫిట్ బాగుంది మొత్తం.
అనిపించింది అన్న, బిగ్ బాస్లో చూసినప్పుడు మస్తు అనిపించింది.
అంటే ఇప్పుడు ఈసారి నా సామిరంగ పద్నాలుగు రిలీజ్ అవుతుంది బ్రో, హిట్ అంటా బ్రో?
ఇట్టా ఇట్టా bro, first day morning show పోతాం అంటున్నాం.
దీన్ని కూడా చెప్పేస్తాం.
అంటే ఇప్పుడు సార్ సినిమాలకు చాలా సినిమాలు పోటీ వస్తాయి కాబట్టి దాని మీద ఏమన్నా?
దానికి వాళ్ళే ఏం నార్మల్ సినిమాలు బ్రో. ఇప్పుడు ఈ సినిమా అయితే పక్కా చూడాలి, మొత్తం బాక్సులు బద్దలైపోతాయి.
అంతే, సెట్ మొత్తం అంతా బ్లాస్ట్.
ఓకేనా bro?
Hi bro.
Hi bro.
Bro naa saami ranga trailer చూసినా?
చూసినా బ్రో.
అంటే ఎలా అనిపిస్తుంది బ్రో ట్రైలర్?
మస్తు ఉంది. సంక్రాంతి కాబట్టి ఇంకా ఇది ఎగ్దాం అనిపిస్తుంది బ్రో.
ఈసారి nagarjuna ఎవ్వడు కొట్టలేడు అంటున్నా బ్రో. nagarjuna ఎవ్వడు కొట్టలేడు అంటున్నా ఈసారి అయితే. కొట్టలేడు, ఎవ్వడు కొట్టలేడు అంటున్నా.
మళ్ళీ ఎందుకంటే అల్లరి నరేష్ రాస్తారు ఇద్దరు, అంటే ముగ్గురు
ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురు కాంబినేషన్ కదా అందుకే.
కాంబినేషన్ అయితే సూపర్ ఉంది.
nagarjuna కట్అవుట్ కూడా చాలా బాగుంది బ్రో. ఈసారి అయితే అసలు స్పెషల్గా ఉంది అసలు చెప్పాలంటే. nagarjuna అట్లా చూడాలంటే ఆ మీసాల కడ్డాలు అది.
మళ్ళీ ఈసారి ఏమో అంటే అల్లరి నరేష్ nagarjuna గారి కాంబినేషన్ అంటే అంటే అల్లరి నరేష్ వాళ్ళకి ఎమోషనల్ ఉంటుంది కదా, మూవీలో ఎలా ఉండబోతుంది అనుకుంటారు?
Emotional, ఈ ఈ మూవీలో అయితే మొత్తం విలేజ్ స్టోరీ లెక్క ఉంటుంది, మస్తు ఉంటుంది. పోయినసారి nagarjuna తక్కువ చూపించలేకపోయినా ఇదైతే మస్తు చూపిస్తాడు.
పక్కా బ్లాక్ బస్టర్ హిట్
పక్కా బ్లాక్ బస్టర్.
బ్లాక్ బస్టర్ బ్రో సంక్రాంతికి మొగాడే.
సంక్రాంతికి మొగోడు మీసం తిప్పుకొని నడుస్తాడు.
Okay okay thank you bro. Hi bro.
Hi.
ఎక్కడి నుంచి వచ్చినా?
మేము సికింద్రాబాద్ నుంచి వచ్చాము.
మీ పేరేనా?
Quota sir.
Trailer అయితే మస్తు ఉంది కన్నా, అంటే మీకు ఎలా అనిపిస్తుంది ఫ్యాన్ పరంగా?
ట్రైలర్ మాత్రం మస్తుంది. ఈసారి సంక్రాంతికి మాత్రం సూపర్ డూపర్ హిట్ కొడుతుందని అనుకుంటున్నాను.
జై నాగ్ సార్. సార్ Thank you.
జై. Thank you
Bro.
Hi, నా పేరు పవన్ కుమార్.
మీ పేరేనా? ఎక్కడి నుంచి వచ్చావునా?
కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాదు, ఆంధ్ర నుంచి వచ్చా.
నా సామిరా ట్రైలర్ చూసినావు అన్న?
చూసా అన్న.
ఎలా ఎలా అనిపిస్తుంది ఆ ట్రైలర్ రెస్పాన్స్?
సూపర్ అన్న, సూపర్ అన్న. ఇప్పుడు ఎవర్ గ్రీన్ కాబట్టి నో ప్రాబ్లం, ఇచ్చి పడేస్తాడు పండక్కి.
జర గోస్ట్ జర కొంచెం అనుకూలంగా రాలే కదా బ్రో ఈసారి రా. మరి అల్లరి నరేష్ గారు, రాజ్ తరుణ్ గారు, మళ్ళీ మన సారు ముగ్గురు కాంబినేషన్ ఎలా
అన్న? లాస్ట్ టైం మనం చూశారు కదా, అది ఎలా ఉందో దీనికి అంతకు మించి ఉంటుంది అన్న, అంతే.
అంటే ఆ సాంగ్స్ కూడా ఎత్తుకెళ్ళిపోతానే పిల్ల, ఆ సాంగ్స్, ఆ బీజిఎమ్స్, ఆ సౌండ్ అదిరిపోయింది కానీ అసలు అంటే థియేటర్లో ఎలా ఉండబోతుంది అన్న?
మామూలుగా ఉండదు, ఎందుకంటే అన్న ఆల్రెడీ అలాంటివి ఎన్నో చూశాడు, ఇచ్చి పడేస్తాడు, దానికేం లేదు. ఆల్ టైమ్ హిట్స్ అన్నకి, ఎనీ టైం ఈ అన్న చేసే ప్రతిదీ కూడా హిట్ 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 అంతే.
ఈ సంక్రాంతి బ్లాక్ బస్టర్ హిట్ అంటావు అన్నయ్య?
బ్లాక్ బస్టర్ అన్న మహేష్ బాబు నెక్స్ట్ అన్న ఇద్దరు కూడా హైలైట్.
పన్నెండుకి అది, పద్నాలుగుకి ఇది
అంతే. ఈసారి పండగ వచ్చింది.
అంతే. నా సామి రంగా.
Hi bro, మీ పేరు బ్రో?
Hi hi, మా పేరు రాజ్ కుమారు.
ఎక్కడి నుంచి వచ్చిందన్న?
నేను హిందూపూర్ నుంచి వచ్చాను, ఆంధ్రప్రదేశ్.
అన్న ఇప్పుడు నా సామిరంగ ట్రైలర్ చూసింది కదా సార్, ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ, సో సూపర్గా ఉంది ట్రైలర్ మాత్రం. ట్రైలర్ చూసి బాగా లోపల బాగా ఎంజాయ్ చేశాను. సార్ సార్ని చూశాను, నేను చాలా అభిమాని సార్కి. సో ఆ సా- ఆ దాంట్లో నేను మా- బాగా నాకు నచ్చింది, సారు రాడ్ తీసుకొని విలన్ ఇసురుతుంటే సారు తీసుకొని బీడీ తీసుకొని ఇట్లా అ- అట్టే పడంగా లైవ్లో సో బీ బీడీ కాల్చడం. సార్ నాకు అది డైలాగు ఆ సీన్ భలే నచ్చింది. సో డైరెక్టర్ గారు ఆ సీన్ బాగా కంపోజ్ చేశారు. సో నేను ఫస్ట్ సార్కి చాలా చిన్నప్పటి నుంచే సార్ మాస్ మాస్ అంటే సో ఫస్ట్ సో మాస్ ఎక్కడి నుంచి వచ్చిందంటే nagarjuna సారే. సో ఓకే, ఎక్కడైనా కానీ డివోషనల్ కానీ, సో అన్నమయ్య, శ్రీరామదాసు, సో ఆ సినిమాలు కూడా మనం చూస్తుంటే సో ఏ క్యారెక్టర్ అయినా so none of them, so ఈ క్యారెక్టర్ నాకు సూట్ కాదు, ఏ క్యారెక్టర్, సో ఏ క్యారెక్టర్ అయినా సార్ భలే చెప్, సో దాంట్లోనే హండ్రెడ్ పర్సెంట్ సార్ ఖచ్చితంగా దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేస్తాడు. సో మెయిన్ మాస్ కానీ, సో ఏదైనా కానీ, సో మన్మధుడు, మన్మధుడికి నిర్వచనం ఎవరు, మన్మధుడు అంటే మనకు గుర్తొచ్చేది టక్ అని గుర్తొచ్చే పేరు మనకి nagarjuna సారు. సార్ అందుకే నాకు సార్ అంటే చాలా ఇష్టం. నేను ఇదే కాదు చాలా ఈవెంట్స్కి నేను సా వస్తూనే ఉ- ఉంటాను. ప్రతి ఈవెంట్కి నేను కన- ఖచ్చితంగా సార్ ఏదైనా కానీ ఈవెంట్ ఆడియో లాంచ్ కానీ ఏదైనా ఏ ఈవెంట్ అయినా కానీ నేను ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తాను. సార్ అంటే నాకు చాలా అభిమానం.
మరి అంటే ఇప్పుడు ఈ సంక్రాంతికి చాలా సినిమాలు వస్తున్నాయి కదా సార్, అంటే డిఫరెంట్గా నా సామిరంగ ట్రైలర్ చూసినప్పుడు డిఫరెంట్గా అనిపించింది.
ఆ.
ఇక ఈసారి బరాబర్ బ్లాక్ బస్టర్ కొడతాని నాకు కూడా అంటే అనిపిస్తుంది అందరికి.
ఆ, ఖచ్చితంగా ఈ పద్నాలుగో తేదీ ఫస్ట్ నేను అభిమాని. సో మా ఊర్లో ఖచ్చితంగా ఈ బెనిఫిట్ షోకి నేను ఖచ్చితంగా సో ఫోర్టీన్త్ జనవరి ఫస్ట్ ఫోర్టీన్త్ మనకి ఖచ్చితంగా సంక్రాంతి సో ఎలా జరుపుకుంటున్నామో లాస్ట్ ఇయర్ కానీ ఏదైనా కానీ సార్ ఖచ్చితంగా హిట్ కొట్టాడు, హిట్ కొడతాడు హండ్రెడ్ పర్సెంట్. దాంట్లో ఏం ఆ, డోకా అయితే ఏం లేదు, ఖచ్చితంగా హిట్ కొట్టేది తీరుతాడు.
Snap.
Hi bro,
Hi bro.
Hi bro.
ఆయన
వచ్చేసి ఇప్పుడు నా నా స్వామి రంగ.
అంత క్రేజీ క్రేజీ ఎన్ని నుంచి వచ్చినావు బ్రో?
ఇప్పుడే ప్రీ రిలీజ్ ఈవెంట్ నా సామిరంగ నుంచి వచ్చినామన్నా.
ఇప్పుడే ఇంటికాడ మీ సొంత ఊరేనా?
కానీ ఫిలింనగర్ పక్కనే.
ఇక్కడ
ఓకే. అంటే ఇప్పుడు నా సామిరంగ టీజర్ ట్రైలర్ చూసినా బ్రో?
చూసినాం.
చూసినామన్నా.
టీజర్ ట్రైలర్ ఎలా అనిపిస్తుంది బ్రో?
చూ మాస్ లుక్
మాస్ లుక్లా
ఈసారి
అయితే ఫస్ట్ టైం నుంచి ఆ, ఇప్పటిదాకా nagarjuna films అన్నీ క్లాసిక్గా వచ్చినాయి. ఇదైతే మరి చాలా మాస్గా ఉంది. ఈ సంక్రాంతికి నా సామిరంగ అన్నట్టే ఉంది ఫిలిం అయితే.
ఒక సోగ్గాడు చిన్ని నాయన ఆ హిట్ కొడతా అని అనుకుంటున్నాం ఈ సంక్రాంతికి అయితే. ట్రైలర్ ట్రైలర్ మొత్తం కొంచెం మాస్ మాస్ అవుట్ఫిట్తోని మస్తు ఉంది ట్రైలర్ అయితే.
అంటే కొంచెం రొమాంటిక్గా కూడా ఉంది కదా బ్రో, ఇద్దరు ఆ డాన్స్, ఆ
రొమాంటిక్
డ్యాన్స్
హీరో ఇద్దరి
రొమాంటిక్ కూడా ఉంది.
అనేది బాగుంది, చాలా బాగా
కామెడీ.
మళ్ళీ అల్లరి నరేష్ ఇంకా రాజ్ తరుణ్ క్యామియో అయితే మస్తు ఉంది.
ఇచ్చారు.
ట్రైలర్లో.
అదే
ఎందుకంటే అల్లరి నరేష్ గారు మహర్షి సినిమాలో అంటే మన మహేష్ బాబుతో చేసినప్పుడు అంటే ఆ కామెడీ ఎమోషనల్ సీన్స్ కానీ బాగా అనిపించింది. మళ్ళీ దీంట్లో అంటే దీంట్లో కూడా కొత్తగా ఉండబోతుందా లేకుంటే ఏమైనా థ్రిల్లింగ్ ఉండబోతుందా?
కొత్త లేదా ఇలా కొంచెం కొత్త కొత్త చూస్తారు, ఒక కొత్త అల్లరి నరేష్ని చూస్తారు.
నాగార్జునతో nagarjuna ఇంకా రాజ్ తరుణ్ కొలాబరేషన్తో చాలా బాగా చేస్తున్నారు. ఒక్కొక్కరు వన్ అండ్ ఆన్ వాళ్ళు అన్నట్టు తీస్తున్నారు. చాలా బాగా వస్తుంది. యాక్టింగ్ మాత్రం చాలా బాగా ఇచ్చారు. ట్రైలర్లో చూసినట్టుగా అయితే ఈసారి సంక్రాంతి మంచి హిట్ కొట్టేటట్టుంది.
సాంగ్స్ కూడా అదిరిపోయినాయి ఈసారి.
ఈసారి పండుగకు మాత్రం నా హాయ్ బ్రో, ఈసారి పండగ ఎలా ఉండబోతుంది బ్రో?
నా సామి రంగా, నా సామి రంగా,
ఈసారి పండగకి
నా సామి Ranga.
Hi bro.
Hi hi bro.
Bro naa saami ranga trailer చూసినావా బ్రో? ఎలా అనిపిస్తుంది బ్రో?
మాస్ భయ్య, పూరా మాస్ ఉంది ఈసారి. ఈసారి పండగకు నా సామి రంగా అంతే. ఇంకా
ఎందుకంటే బ్రో అంటే అల్లరి నరేష్ గారు మళ్ళీ nagarjuna గారు అంటే కాంబినేషన్ అంటే మహర్షిలా అల్లరి నరేష్ గారు చూసినాం బ్రో. అంటే ఆ లుక్ అంటే ఎమోషనల్ సీన్స్ ఫ్రెండ్షిప్ క్యారెక్టర్ బాగుంది. మళ్ళీ దీంట్లో అన్న తమ్ముడు వస్తుంది కాబట్టి దీంట్లో ఎలా అనిపిస్తుంది బ్రో?
సెంటిమెంట్ వర్కౌట్ అదని అనిపిస్తుంది. ఆ, నా సామి రంగా రాజు రాజ్ తరుణ్ కానీ అల్లరి నరేష్ కానీ లుక్ లుక్స్ కూడా బాగున్నాయి. ఇంకా మనకు చెప్పాల్సిన అవసరం లేదు, king, Tollywood king, mass mass కట్అవుట్కి ఈ పండగకు మాత్రం నా సామి రంగా బ్లాక్ బస్టర్ అవుతుందని అవుతుందని కోరుకుంటున్నాం.
ఈసారి పక్ అంటే సాంగ్స్ కూడా బాగున్నాయి, యాక్షన్ సీక్వెల్స్ కూడా బాగున్నాయి. మళ్ళీ మన మాస్ అంటే ఊరా మాస్లో ఉండే బ్రో. ఆ లుక్ అయినా ఆ లుంగి ఆ పంచ్ అసలు ఆ లుక్కే వేరున్నది. ఈసారి పండగ హిట్టా బ్రో?
ఆ, ఈసారి పండగకు నా సామి రంగా అంతే, ఇంకా ఒకటే hash tag.
Hi bro, మీ పేరేనా?
Hello, ప్రభుదాస్,
ప్రభుదాస్ అన్న. ఎక్కడి నుంచి వచ్చినావు అన్న?
గుంటూరు జిల్లా.
గుంటూరు జిల్లా. అంటే naa saami ranga trailer చూసినా ఎలా అనిపిస్తుంది అన్న?
Oh it's a mass mass angles. మా హీరోని ఇలా చూడటం మాకు చాలా కొత్తగా అనిపిస్తుంది. అది వరకు ఎన్నో చేశారు కానీ మాకు ఈ నా సామిరంగా ఈ సీజన్లో రావటం మాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇప్పుడు wait and see. I'm ho I hope.
అంటే పోయినసారి బంగారాజు వచ్చింది కానీ నా సామి అంటే బంగారాజు సంక్రాంతి వచ్చి హిట్టు కొట్టింది. అయినా ఈసారి కూడా ఎన్ని సినిమా ఉన్నా సంక్రాంతికి వస్తుంది కదా, ఈ దీని మీద మీ అభిప్రాయం అన్న?
ఎన్నిసార్లు వచ్చిన మా సామి నా సామిరంగా అనేది ఇంకో డిఫరెంట్ జానర్ బ్రో. అది ఖచ్చితంగా మాకు హిట్ కొడతారని మేము ఆలో- ఆ- ఆశతో ఉన్నాము. అందుకే ఇంత హైప్ క్రియేట్ చేశారు మా సార్. ఇప్పుడు దానికోసమే వెయిట్ చేస్తున్నాం. Wait and see.
పండగకి ఈసారి తప్పదిగా
తప్పదు కాదు, సంక్రాంతి భోగి మొత్తం ఒకే రోజు చూపిస్తారు మా సారు.
మొత్తానికి మాత్రం నా ఈసారి పండక్కి
సామిరంగా నా సామి రంగా.
చెప్పా చిన్న చెప్పాలా ఇస్తుంది జరుగు బ్రో. Hi madam, మీ పేరు?
hi అండి. రాధిక.
రతిక. ఎక్కడి నుంచి వచ్చింది మేడం?
దర్గా.
దర్గా. అంటే ఎలా అనిపిస్తుంది మేడం నా సామి రంగ ట్రైలర్ చూసినా మీరు?
చూసిన, బాగా అనిపిస్తుంది అన్న.
ఎలా అనిపిస్తుంది ఈసారి పండక్కి?
సూపర్.
హిట్ అంటారా? అంటే nagarjuna సార్ని దగ్గర ఉండి చూడడం ఎలా అనిపించింది ఇప్పుడు వచ్చింది కదా?
బాగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం కదా, చాలా బాగా అనిపిస్తుంది.
ఈసారి బ్లాక్ బస్టర్ హిట్ నా సామి రంగా?
నా సామిరంగా ఫుల్.
అంటే చాలా సార్లు అందరూ అంటే బయట వస్తారు, ఇక్కడ దగ్గర ఉండి ప్రీ రిలీజ్ దగ్గర ఉండి చూసినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
దగ్గరుండంటే చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇలా nagarjuna sir ఇట్లా రావడం ఇట్లా బాగా అనిపిస్తుంది అన్న.
Thank you bro. Hi bro, నీ పేరేనా?
Hi bro, మా పేరు శ్రీకాంత్.
మీ పేరు బ్రో?
తనుష్.
మీ పేరేనా?
శ్రీనివాస్.
ఎక్కడి నుంచి వచ్చినా?
మేము ఇక్కడనే నంది హిల్స్ నుంచి వచ్చాము, జూబ్లీ హిల్స్.
అంటే ఇప్పుడు నా సామిరంగా టైలర్ మాత్రం మామూలు లేదు, అంటే మీకు ఎలా అనిపించింది అన్న?
చాలా బాగుంది ట్రైలరు. మన హీరోయిన్ కూడా కొత్తగా వచ్చింది, హీరోయిన్ యాక్షన్ కూడా బాగుంది. ఈ అన్ని సినిమాల కంటే ఈ సినిమా జర లుక్లో దాంట్లో కానీ nagarjuna హెయిర్ స్టైల్ కానీ సేమ్ స్టైల్ బాగుంది. ఈ సినిమాలో భారీ హిట్ కావాలని కోరుకుంటున్నాం. మేము.
అంటే మీరు ఇంత ఫ్యామిలీతో అసలు వెళ్తే nagarjuna సార్ గారు చూపించడానికి ఇంత ఫ్యామిలీ వచ్చింది కదా, అంటే ఎలా అంటే ఇలా అంటే nagarjuna సార్ ప్రతి సినిమా మాసు డాను ప్రతి ఒక్క సినిమా అంటే సినిమా ప్రతి ఒక్క సినిమా వేరే వేరే యాంగిల్ ఉంటుంది కదా. ఈ సినిమా నా సామి రంగా టైటిల్ తగ్గట్టే సంక్రాంతికి వస్తుంది కదా, మళ్ళీ ఎలా అనిపిస్తుంది అన్న?
చాలా బాగుంది సినిమా, సూపర్ డూపర్ హిట్ అవుతుంది. నా సామి రంగ అంటే సినిమా పేరులోనే ఉంది, నా సామి రంగ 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 అనుకుంటే నా సామి రంగ.
Hi sir, మీ పేరు సార్?
Hello, hi. కార్తిక్.
కార్తీక్ సార్. ఎక్కడి నుంచి వచ్చింది సార్?
మేము వచ్చి కోటికి వచ్చినాం.
సార్ నా సామి రంగ ట్రైలర్ అంటే మామూలు లేదు సార్, ఎలా మీకు ఎలా అనిపిస్తుంది సార్?
చాలా బాగుంటుంది ట్రైలర్, చాలా మంచిగా అనిపించింది ట్రైలర్ నాకు. సో ఈసారి పండగకి బాగుంటుంది మూవీ ఇది. ట్రైలర్ కూడా చాలా బాగుంది.
అంటే చాలా పోయినసారి కూడా బంగారాజు వచ్చి హిట్ కొట్టింది సార్. అంటే ప్రతి పండగకు అంటే నా సామి రంగ ఈసారి మామూలు కూడా సార్ థియేటర్లో అంటే ఎలా అనిపిస్తుంది మీకు?
ఆబ్వియస్లీ కింగ్ nagarjuna అంటే సినిమా చాలా బాగుంటుంది. We're expecting hit hit this time and బాగుంటుందని కోరుకుంటా సినిమా. సో మూవీకి అందరికీ ఆల్ the best, team అందరికీ.
ఈసారి మాస్ లుక్లో ఉన్నారు కదా సార్ మన nagarjuna సార్, అంటే మాస్ సినిమా డాన్స్ సినిమా అట్లా ఉండి ఇప్పుడు ఈ మాస్ లుక్లో అంటే ఎలా అనిపిస్తుంది సార్ మొత్తం నిండుగా?
చాలా చాలా బాగా అనిపించింది. ఎప్పుడు కంటే ఈసారి చాలా బాగా అనిపించింది. కొంచెం డిఫరెంట్ అనిపించింది సార్ ఈసారి nagarjuna గారు. I wish team all the best and అందరికీ all the best and happy Sankranti everyone.
Hi, అందరికీ నమస్కారం.
Sir.
అందరికీ నమస్కారం.
సార్ నా సామి రంగ ట్రైలర్ అంటే మా హీరో గారిని చూస్తే మాస్ లుక్లో ఉన్నారు కదా సార్, ఎలా అనిపిస్తుంది సార్? ఆ మూవీలో కన్నా దీంట్లో అయితే ఊరా మాస్ లెక్క అనిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
సినిమా అయితే చాలా బాగుందండి. సాంగ్స్ బాగున్నాయి. నాకు శివ సినిమా గుర్తొస్తూ ఉంది. ఆయన fights చాలా బాగున్నాయి. శివ సినిమాలో కూడా ఇలాగే చేశాడు, దానికంటే కూడా దీంట్లో fights ఇంకా బాగున్నాయి. ఎస్పెషల్ ఏంటంటే ఈ సినిమాలో నేను పనిచేశాను. I'm artist
మీ పేరు sir?
Mallikarjun Chowdary, Inturi Inturi.
All the best sir. మేము కూడా అంటే ట్రైలర్ చూసిన తర్వాత ఊరా మాస్ అంటే nagarjuna సార్ అసలు ఇలా చూడాలంటే అప్పుడు మా సినిమాలో అన్న నడిచి వస్తే మా చూసినాం. దీంట్లో అయితే నా సామిరంగా టైలర్ అంటే టైలర్ అసలు నాకు పిచ్చెక్కిస్తుంది సార్. మాకైతే మస్తు ఇంట్రెస్టింగ్, అంటే ఎప్పుడు సినిమా రిలీజ్, ఎప్పుడు సినిమా రిలీజ్, ఎప్పుడు సినిమా వెయిటింగ్ చేస్తున్నాం. ఈసారి పండగ నా సామిరంగా సార్.
చాలా హిట్ అవుతుంది, మంచి సూపర్ హిట్ అవుతుంది. ఎందుకంటే నాకు శివ సినిమానే గుర్తొస్తుంది. fights కానీ, సాంగ్స్ కానీ, డైలాగ్స్ కానీ చాలా వండర్ఫుల్గా ఉన్నాయి, బాగున్నాయి.
అవపడుతుందా?
హాయ్ బ్రో, మీ పేరేనా?
చెప్పండి. హాయ్, నా పేరు హరీష్.
హరి సార్, నా నా సామిరంగా ట్రైలర్ విషయం ఎలా అనిపిస్తుందా?
అసలు నా సామిరంగా ట్రైలరు మామూలుగా లేదు. ఈ పండుగకు మొత్తం కామెడీ కామెడీ ఉంటుంది సినిమా. ఇప్పుడు గుంటూరు కారం వేరు, హనుమాన్ వేరు, సైంధవ్ వేరు. ఈ కామెడీ సినిమా మాత్రం నా సామిరంగా nagarjuna, అల్లరి నరేష్, రాజు తరుణ్ వీళ్ళు ముగ్గురు. అసలు nagarjuna గారు ఇక నా చేతనే ఆకిలు వాళ్ళతో పాటు సమానంగా చేస్తున్నాడు. ఏది హీరోగా సమానంగా చేస్తున్నాడు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అయితే అన్న, చాలా బాగుంటుంది సినిమా నా సామిరంగా. అందరు చూడండి. చాలా పాటలు మాత్రం చాలా బాగున్నాయి. Super cinema.
ఈసారి పండక్కి
అసలు ఈసారి పండుగకి nagarjuna గారు సూపర్ ఇక, మైండ్ బ్లోయింగ్ ఇక, అసలు హైలైట్ ఉంటుంది.
ఎకిలారు ఎకిలారు ఎకిలారు.